సిస్టర్, ఇంజక్షన్ రెడీ చేయి.
ఆవిడ భర్త ఎవరు?
నేనేనమ్మా.
అయితే అటు ఇటు తిరగాలి కదా, మీరేనని మాకెలా తెలుస్తుంది?
ఇప్పటిదాకా అదే పని చేశానమ్మా. కాళ్ళు నొప్పి పెట్టి కూర్చున్నాను.
మీకు బాబు పుట్టాడు.
బాబు పుట్టాడా?
వీడిప్పుడే పుట్టాడు, అప్పుడే ఆకలా?
హలో గైనకాలజిస్ట్ గంగ గారు, ఈ ఏడుపు ఆకలితో కాదు భయంతో. అయినా ఒంటి మీద ఇంకా బనియన్ కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ డౌట్.
మళ్ళీ నొప్పులు వస్తున్నాయి.
నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఓ సునామీ.
కంగ్రాట్స్ అండి, మీ కవల పిల్లలు, పాప పుట్టింది.
పాప.
డాక్టర్ గారి కారు మీద పిడుగు పడింది.
ఆడుకోవటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా. ఇది అందరిలాంటి చెల్లి కాదు, అమ్మోరు తల్లి. ఏంటి నమ్మట్లేదా? అయితే మీరే చూడండి. అది గ్రేప్ జ్యూస్. నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు, అమ్మ మా బలం కోసం తాగుతుంది. అది తాగుదామని నేనెంతో ఆశగా నోరు తెరిచాను. బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది. టీవీలో వస్తున్న చిరు ఫైట్ చూడగానే చిర్రెత్తుని చిరుతుపుల్లలాగా మీద పడి ఇరక్కొట్టేసింది. ఇంకా పెరిగి పెద్దయిన తర్వాత నా పరిస్థితి ఏంటో.
లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు 1+1 ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించావు. సురేఖ, ఓ పని చేద్దాం, వీళ్ళిద్దరికి రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం.
నాన్న డైరీ చింపేశావు, కొడతారేమో. గది గుడ్డేం కాదు.
రే అదవా, ఏంట్రా అది? నా డైరీ చింపి పడవలు వదులుతావా?
అయ్యో ఊరుకోండి.
నేను కాదు నాన్న, చెల్లి.
చెల్లి కాదది, చదువుల తల్లి. చూడు ఎంత ముచ్చటగా చదువుకుంటుందో.
నాన్న, నేను క్లాస్ ఫస్ట్ వస్తాను నాన్న.
నాకు తెలుసు బంగారం. పేదవా, వెళ్ళి చదువుకో.
ఎందుకండి వాణ్ణి తిడతారు? ఎవరు చేశారో మీకు తెలీదా?
తెలుసే, అది ఎంత మొండిదో నీకు తెలీదా? మొన్న బుక్ చింపిందని తిడితే ఫైల్స్ అన్ని పాత సామానాడికి అమ్మి బఠానీలు కొనుక్కుతుంది.
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప బజ్జోవే బుజ్జాయి నేనున్నది 1 2 3 4.
ఆడపిల్లవి ఇవన్నీ నీకెందుకమ్మా?
బాబోయ్ పులి! అయ్యో అమ్మా, గటు చూడు, నేనున్నా కదా, భయపడకుండా దండం పెట్టుకో.
ఆడేది నేను రా, చూసుకో చూసుకో, గర్జించే పులిని రా, కాసుకో కాసుకో, ఆడేది నేను రా, చూసుకో.
దాని ఫ్యూచర్ ఏమైపోతుందో అని భయంగా ఉంది.
దిగవే.
లక్కీ, ఏంటి దిగు.
కాలుతుందేమోనని భయం వేస్తుంది నాన్న.
భయం ఎందుకు నాన్న? నీ వయసులో ఎంత బాంబులు కాల్చేవాడిని. ఏమ్మా చేతులు కాలుతా జాగ్రత్త.
నా చేతులు నా ఇష్టం. కాలుతాయని ఎవరైనా సలహా ఇస్తే నాకు ఇలాగే కాలుతుంది. ఇది నాది.
ఏంట్రా మీ చెల్లి? మొన్న వీడు బ్యాట్ లాక్కుంది, నిన్న వీడు చాక్లెట్ లాక్కుంది, ఈ రోజు వీడిని కొట్టి వాడి గాలిపటం లాక్కుంది.
అయితే దాన్ని కొట్టకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
దాన్ని కొట్టలేక కదరా నిన్ను కొట్టడానికి వచ్చాం. దానికి కరాటే వచ్చిండు కదా.
అయితే నాకు రన్నింగ్ వచ్చు, అందుకు.
రేయ్ వాడిని పట్టుకోండిరా. రేయ్ ఆగరా, ఈ రోజు నా చేతిలో నువ్వు అయిపోయావు.
లక్కీ, లక్కీ,
రేయ్ అయిపోయారా?
లక్కీ.
ఆయుధాన్ని పట్టుకో, బలాన్ని ఇస్తుంది. ఆయుధంతో పెట్టుకోకు, ప్రాణాలు తీస్తుంది.
చూడ్డానికి పెన్నులో రీఫిల్లో ఉన్నాడు, పంచులు మాత్రం పటాసుల్లా పేలుస్తున్నాడు. కుమ్మేండ్రా.
డైలాగ్ పంచుల నావి, యాక్షన్ పంచులు దీనివి.
లక్కీ
పేరు షార్ట్ గా ఉన్నా పాప కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ.
కొలతలు బాగున్నాయి.
నేను కొడితే మీ కొలతలు మారతాయి.
దీంతో గేమ్ వేసుకోండ్రా.
నేను ఫ్రేమ్ లోకి ఎంటర్ అయితే గేమ్ లో ఎవ్వరు ఉండరు.
ఫిగరే కాదు, దీనికి పొగరు కూడా ఎక్కువే. దించేయండ్రా.
మొక్క తొట్టి.
ఏదిది? అసలు ఎవరే వాళ్ళు?
నా ఫ్రెండ్ ఒకడిని లవ్ చేసింది, వాడు ఒప్పుకోనన్నాడు. నేను యాసిడ్ పోస్తా అన్నా, అందుకే నన్నేమీ చేయలేక నీ మీదకి వచ్చారు.
ఎవరింట్లో ఆడపిల్ల బయటకు వెళ్తుంటే ఏ అదవ ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు. కానీ మన కొంపలోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికేమవుతుందని మేము భయపడుతున్నాం.
ఫైట్ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయాను. పబ్లో పార్టీ షాప్రా.
పబ్బులోనా?
రే రామ్కి, రామ్కి ఎక్కడ్రా?
ఏమైంది నాన్న?
ఏరా నువ్వు అసలు మనిషివేనా? ఇలాంటి పనులు చేయటం మన ఇంటా వంట ఉందంట్రా?
అసలు ఏం జరిగింది నాన్న?
నోర్మయ్, చేసిందంతా చేసి సిగ్గు లేకుండా ఏం చేశానని అడుగుతావా?
అసలు విషయం చెప్పకుండా రియాలిటీ షోలో మార్కులేసి జడ్జిలకి నసండి నాన్న.
నువ్వు ఆ కార్పొరేటర్ కొడుకుని కొట్టావని వాడి గ్యాంగ్ నన్ను రౌండ్ అప్ చేశారు. రౌడీలు రౌండ్ అప్ చేశారన్నా కూడా మీ ఫేసుల్లో టెన్షన్ లేదేంటి?
వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా చేస్తుంటే ఇంటికి ఫోన్ వచ్చేది కానీ మీరు వచ్చేవారు కాదుగా.
ఇది నా కడుపులో ఎలా పుట్టాడే?
మీరేగా ఎప్పుడు నా పోలిక నా పోలిక అంటూ ఉంటారు.
అప్పుడప్పుడు అది ఒకటి గుర్తు చేసి నా అనుమానం తీరుస్తూ ఉంటావు.
రౌండప్ చేసి ఇంతకు ఏం చేశారు నాన్నగారు?
ఓ దొంగ ఫైల్ చూపించి ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తలదించేయమంటావా అని వార్నింగ్ ఇచ్చారురా. నువ్వు ఇలా రౌడీలను నా మీదకి తెస్తావని తెలుసుంటే ఆ రోజే నిన్ను హాస్పిటల్లో వదిలేసేవాడిని. నేను నిన్నులా పెంచలేదురా, నిలువెత్తు ప్రేమలా పెంచాను.
నువ్వు ఇలా మిర్చి డైలాగులు మార్చి మార్చి చెప్పక నాన్న. ఆయన వాళ్ళని కొట్టింది నేను కాదు, మన రాక్షసుని నీకు తెలుసుగా.
తెలుసురా.
తెలిస్తే దాన్నే వెళ్ళి డైరెక్ట్ గా అడగొచ్చుగా.
మొన్నోసారి ఇలాగే అడిగితే పక్కింటి లక్ష్మీ ఆంటీకి నా సెల్ నుంచి ఏ సర్టిఫికేట్ మెసేజ్ ఇచ్చింది.
ఓహో, అందుకేనా ఆవిడ కాలు కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పట్టుకుని తిరుగుతుంది.
ఏం నాన్న పొద్దున్నే మీ గొడవ ఏంటి?
అబ్బే గొడవ ఏం లేదమ్మా, వీడు నా కడుపును చెడబుట్టాడని తిడతానంతే.
అబ్బా, ఎప్పుడో పుడితే ఇప్పుడు లేపు మరీ తిడుతున్నావేంటి?
జ్ఞాపకం వచ్చినప్పుడు అలా తిడుతూ ఉంటానమ్మా. అయినా ఆదివారం ఎంత ఎర్లీగా మరీ 11ంటికే లేచిపోయావేంటమ్మా? వెళ్ళి పడుకో, మెలకు వచ్చాక అన్నయ్యతో అట్లేయించి పంపిస్తాను.
అసహ్యంగా ఆదివారం కూడా అట్లేంటి? వెళ్ళి నాటుకోడు పడరా.
స్కిన్లెస్ అమ్మా?
బోన్లెస్.
ఓ
బాగా తీరిందా?
తప్పదురా, కొట్టినా పడుండేవాడే భర్త, తిట్టినా పడుండేవాడే కొడుకు.
అయినా అట్ల దానికి తిట్లు నాక, కోడి దానికి కోటింగ్ నాక, ఈ పద్ధతి ఏం బాలేదు నాన్న. వాళ్ళు కంప్లైంట్ అన్న.
అయ్యో.